Hi everyone, welcome to NAVANEETH food. ఈరోజు వీడియోలో ఇంట్లో చాలా ఈజీగా చేసుకునే ఈ చాకోబార్ ఐస్ క్రీమ్ని ఎలా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. చూస్తున్నారు కదా, మరి ఈ చాకోబార్ ఐస్ క్రీమ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? Let's start the video. ఈ రెసిపీ కోసం మనం చాక్లెట్ ఫ్లేవర్ ఉన్న ఏ బిస్కెట్ ప్యాకెట్నైనా కానీ మనం ఇక్కడ తీసుకోవచ్చు. ఈ ప్యాకెట్ వచ్చేసి ఫైవ్ రూపీస్ ప్యాకెట్. ఇందులో మనకు క్రీమ్ బిస్కెట్స్ ఐదు ఉంటాయి. ఈ క్రీమ్ బిస్కెట్స్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇవి సరిగ్గా బ్లెండ్ అయ్యే విధంగా వీటిని తుంచి వేసుకోవాలి. ఈ బిస్కెట్స్ని ఇలా తుంచి వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. వీటిని ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు దాకా షుగర్ని తీసుకోండి. షుగర్ తీసుకున్నాక అదే కప్పుతోన ఒక పావు కప్పు దాకా పాలను కూడా తీసుకోండి. మనం వేసుకున్న షుగర్ కరిగేంత వరకు తిరిగి మళ్ళీ దీనిని ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిని మనం కాసేపు పక్కన పెట్టేసుకుందాం. మరొక వైపు పొయ్యి మీద ఒక కడాయిని పెట్టేసుకొని ఒకటిన్నర కప్పు దాకా పాలను పోసుకోండి. మనం పోసుకున్న ఈ పాలు అడుగంటి పోకుండా సలాకితో తిప్పుతూ ఉండండి. ఈ పాలు బాగా మరిగి ఇలా తెరిలిన తర్వాత సలాకితో ఒకసారి కలుపుకొని మనం ఆల్రెడీ రెడీ చేసి పక్కన పెట్టుకున్న బిస్కెట్ మిశ్రమాన్ని ఇందులో కలుపుకోవాలి. ఈ బిస్కెట్ మిశ్రమం పాలల్లో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇందులో చాక్లెట్ ఫ్లేవర్ని పెంచడానికి డార్క్ కంపౌండ్ చాక్లెట్ని కూడా కొంచెం వేసుకోవాలి. తర్వాత ఈ చాక్లెట్ కంపౌండ్ పాలల్లో బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. తర్వాత ఈ పాలు మెల్లిగా చిక్కబడడం స్టార్ట్ అవుతుంది. చూస్తున్నారు కదా, కొద్దిసేపటికే ఇది మెల్లిగా చిక్కబడడం స్టార్ట్ అయింది. ఇప్పుడు మనం ఆపకుండా కలుపుతూనే ఉండాలి. ఈ పాలు మనకు దగ్గర పడి ఇది రెడీ అయిపోయింది అనే ఇండికేషన్గా మనం స్పాచులాతో తిప్పుతున్నప్పుడు ఇది ప్యాన్కి స్టిక్ అవుతూ కనిపిస్తూ ఉంటుంది. మనకు ఇక్కడ ice cream కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీనిని చల్లార్చుకోండి. స్టవ్ ఆఫ్ చేసి దీనిని చల్లార్చుకున్న తర్వాత ఈ క్రీమ్ కన్సిస్టెన్సీ మనకి ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ క్రీమ్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని మిక్సీ పట్టుకోండి. ice cream మిక్స్ని ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత మనకు ఇలాంటి కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు ఈ ice cream మిక్స్ని ఇక్కడ నేను చూపిస్తున్న సిలికాన్ ice cream మోడ్లోకి కానీ లేకపోతే మీ దగ్గర అవైలబుల్లో ఉన్న ice cream మోడ్లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకోండి.
ice cream మిక్స్ని ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత చాకోబార్ స్టిక్స్ని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వీటికి గుచ్చాలి. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి ice cream మోల్డ్స్ లేనట్లయితే ఏదైనా గ్లాస్లో కానీ స్టీల్ డబ్బాలోకి కానీ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ice cream మోల్డ్ని ఇలా రెడీ చేసుకున్నాక ఒక క్లింగ్ ర్యాప్ పేపర్ని దీని మీద కవర్ చేసుకోవాలి. ఇలా ice cream మోల్డ్ పైన ఇలా ఒక క్లింగ్ ర్యాప్ పేపర్ని పెట్టేసుకున్న తర్వాత ఈ ice cream మోల్డ్ని ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ ఉంచేసుకోవాలి. తర్వాత మిగిలిన ice cream మిక్చర్ని నా దగ్గర ఉన్న వేరొక మోల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక వీటిని కూడా ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ పెట్టేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో హాట్ వాటర్ని ఇలా బాయిల్ చేసి తీసుకొని దీనిపైన డార్క్ కంపౌండ్ చాక్లెట్ని ఇలా పెట్టేసుకొని ఈ చాక్లెట్ని మెల్ట్ చేసుకోవాలి. డార్క్ కంపౌండ్ చాక్లెట్ని మెల్ట్ చేసుకోవడానికి డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా బాయిల్ చేసిన వాటర్ పైన జస్ట్ ఆ ఆవిరి పైననే దీనిని మెల్ట్ చేసుకోవాలి, లేదంటే చాక్లెట్ గట్టిగా అవుతుంది. చూస్తున్నారు కదా చాక్లెట్ ఎంత తొందరగా మెల్ట్ అయిపోయిందో. చాక్లెట్ మనకు ఇలా ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీలోకి రావాలి. తర్వాత ఈ చాక్లెట్ని పొడవుగా ఉండే ఒక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నేను ఇక్కడ చాక్లెట్ చాలా తక్కువగా తీసుకున్నాను, ఎందుకంటే నేను ఆ రెసిపీ చూపించడానికి ముందే ఐస్ క్రీమ్స్ అన్నీ మా బాబు తినేశాడు. చాలా కష్టపడి ఒక మూడు ఐస్ క్రీమ్స్ పక్కన పెట్టాను రెసిపీని కంప్లీట్ చేయడానికి. వీటిని ఓవర్ నైట్ ఫ్రీజ్ చేసిన తర్వాత మనకు ఐస్ క్రీమ్స్ ఇలా ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందులో నుంచి ఒకటి ఆల్రెడీ నేను మా బాబుకి ఇచ్చేసాను. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ని ఎలా డిమోల్డ్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఐస్ క్రీమ్లని డిమోల్డ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా డిమోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న చాక్లెట్ సిరప్లోకి డిప్ చేసుకోవాలి. నా దగ్గర ఐస్ క్రీమ్స్ తక్కువగా ఉన్నాయి కాబట్టి చాక్లెట్ తక్కువగా తీసుకున్నాను. అదే మీరైతే ice cream ఫుల్గా డిప్ అయ్యే విధంగా గ్లాస్కి నిండుగా చాక్లెట్ సిరప్ని తీసుకోవాలి. ఇలా చాక్లెట్లో డిప్ చేసుకున్న తర్వాత ఈ ఐస్ క్రీమ్ని త్వరగా మెల్ట్ అయిపోకుండా ఉండే విధంగా ఇలా ఐస్ క్యూబ్స్ మీద ఉంచుతున్నాను. తర్వాత ఇంకొక ఐస్ క్రీమ్ని అలాగే డిప్ చేసుకోవాలి. మనం ఐస్ క్రీమ్ని ఇలా ఫుల్గా డిప్ చేసిన వెంటనే వీటిని బయటకు తీసేయాలి. చాక్లెట్ సిరప్ ఐస్ క్రీమ్కి చాలా తొందరగా స్టిక్ అయిపోతుంది.
ఇక్కడ నాకు లాస్ట్ ఐస్ క్రీమ్కి చాక్లెట్ సిరప్ సరిపోలేదు. అందుకోసం నేను ఏం చేశానంటే ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్కి స్పాచులాతో డైరెక్ట్గానే ఇలా ఐస్ క్రీమ్ సిరప్ని అప్లై చేశాను. ఇలా చేసిన కూడా మనకు ఈ ఈ చాక్లెట్ సిరప్ కోట్ అయిపోతుంది. ఇప్పుడు చాకోబార్ ఐస్ క్రీమ్స్ మనకు రెడీ అయిపోయాయి. మనం అప్లై చేసిన ఈ చాక్లెట్ కోటింగ్ కూడా ఆరిపోవడానికి ఎంతో టైం పట్టదు, త్వరగా ఆరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ చాకోబార్ ఐస్ క్రీమ్ మీకు నచ్చిందా? ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.